ఇరవై నాలుగు గంటలు మనకి ఆ ఎరుకుతో అందుతుందా లేదా? ఆ ఎరుకుతో అందటం అంటే నీతో నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు? సమిష్టి, సమిష్టి, సద్భావన, సమదృష్టి, సమదృష్టి. అర్థమైందా? నీ గుణం నాకు అనవసరం, నామ రూపం గుణం అనవసరం. నువ్వు నేను ఒకటి, అదే తత్వమసి. నీలో ఏ దేవుడు ఉన్నాడో నాలోనే అదే దేవుడు ఉన్నది. నేనే, నేను తప్ప రెండోది లేదు. అయి ఉన్నాను, ఇప్పుడేం కొత్తగా రాలేదు. అయి ఉన్నాను, అర్థమైందా? అయి ఉన్నాను, దేహం ధరించాను, అనేక దేహాలు ధరించున్నాం. అయి ఉన్నాము అని మనం తెలుసుకోవాలి. ఇవాళ కొత్తగా ఏమి తేడాలు ఏమో వచ్చి వినిపించిందా? బుద్ధితోటి ప్రయాణం జరగాలి.